ఫేజ్ నైన్ అండి ఇది. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా ఉదయగిరికి సీతారాంపురానికి మధ్యలో ఉంటుంది. హైవేకి ఫోర్ కేఎం. ఇది మొత్తం కూడా మన సైట్లో అన్నింటిలో కల్లా కూడా ఒక తార్ రోడ్డు ఫేసింగ్లోనే సుమారు కిలోమీటర్న్నర పొడవు ఉంటుంది. ఇది టోటల్ రోడ్డు ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది నల్లమల ఫారెస్ట్ ఆనుకొని ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ఎక్సలెంట్ గ్రోత్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇది ఆ ఫారెస్ట్ ఆనుకొని ఉండడం, సాయిల్ కూడా ఎక్సలెంట్ సాయిల్. కానీ కలర్ వచ్చేసి కొంచెం వైట్ టైప్లో ఉంటుంది. కానీ ఇక్కడ గ్రేడ్ అయితే నెంబర్ వన్ ఏ గ్రేడ్ అయితే వచ్చే అవకాశం ఉందని ఈ అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా అదే చెప్తా ఉన్నాను, ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఏ గ్రేడ్ వస్తుందని. కానీ డెఫినెట్లీ అట్లాగే ఇక్కడ గ్రోతింగ్ కూడా చిన్నప్పటి నుంచి కూడా స్ట్రెంత్ లావుతోటి వస్తుంది. చెట్టు కూడా ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అదృష్టవంతులండి. అండ్ ఇక్కడ ఈ సైట్లో ఎక్కువ మంచి రిటర్న్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్టులు కొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best.